అధ్యక్ష, ముందుగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, మా ఏజెన్సీ ప్రాంతం రెండు నియోజకవర్గాలు అధ్యక్ష. ఈ రెండు నియోజకవర్గాల్లో పాడేరు సెంటర్ పాయింట్ అధ్యక్ష. ఈ పాడేరు అనే మహానది అనేక గ్రామాల పిల్ల కాలువల సమూహం అధ్యక్ష. ఏ గ్రామం నుంచి మైదాన ప్రాంతానికి చేరుకోవాలన్నా, లేదంటే వైద్యపరంగా హాస్పిటల్కి రావాలన్నా పాడేరు రావాల్సిందే అధ్యక్ష. అధ్యక్ష, ఈ పాడేరు అనే పల్లె కాలక్రమేణా పట్టణంగా మారిపోయింది అధ్యక్ష. జనాభా పెరిగింది, భవనాలు పెరిగాయి, వ్యాపార సామ్రాజ్యానికి అడ్డాగా మారింది. ముఖ్యంగా వాహనాలు కూడా విపరీతంగా పెరిగిపోయింది అధ్యక్ష. పైవన్నీ పెరిగింది అంటే సంపద పెరిగిందనే చెప్పుకోవాలి అధ్యక్ష. కానీ అధ్యక్ష, ఈ వాహనాలు మరియు జనాల రద్దీకి సరిపడా రోడ్డు మాత్రం లేదు అధ్యక్ష. అధ్యక్ష, ఈ రోడ్డు విస్తీర్ణం అనేది ఒక కలగానే మిగిలిపోతుందని దశాబ్దాల కాలం పాటు బాధపడుతున్న తరుణంలో తమ ప్రభుత్వం ద్వారాగా ఈ మధ్యకాలంలో ఈ రోడ్డు విస్తీర్ణమై కొంత ఫండ్ రిలీజ్ చేశారు అధ్యక్ష. దానికి మా మన్యం వాసులందరి తరపున మీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను అధ్యక్ష. అధ్యక్ష, ఈ విస్తీర్ణం అనేది రాక రాక వచ్చినటువంటి గొప్ప అవకాశం అధ్యక్ష. ఇది ఎలా ఉందంటే దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం ఇవ్వనట్టు కొంతమంది స్వార్థపరులు తమ వ్యాపార స్వార్థం కోసం దీన్ని అడ్డుకోవడం అనేది చాలా దురదృష్టకరం అధ్యక్ష. అధ్యక్ష, ఈ గొప్ప కార్యక్రమం, ఈ మహాయజ్ఞం లాంటి విస్తీర్ణం గనక అయినట్లయితే మీ పార్టీ మా మన్యంలో ఓ చరిత్రగా నిలిచిపోతుంది అధ్యక్ష. కొన్ని తరాల వరకు గుర్తుండిపోద్ది అధ్యక్ష. అధ్యక్ష, ఈ రోడ్డు విస్తీర్ణంలో భాగంగా ఆర్ఎంబి రోడ్ ఏదైతే ఉందో ఆ దగ్గరలో గల షాపులన్నీ కూడా కొట్టేయాల్సి వస్తుంది అధ్యక్ష. ఈ మధ్యకాలంలో మార్కింగ్ కూడా వేసి సబ్ కలెక్టర్ ద్వారాగా నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఎప్పుడైతే నోటీసులు ఇచ్చారో ఈ వర్తక సంఘం పెద్దలు ఆపే ప్రయత్నం చేసి ఆగ మేఘాల మీద వినతి పత్రం మీ దృష్టికి కూడా తీసుకొచ్చినట్టు తెలిసింది అధ్యక్ష. నా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరూ కలిసి నడిచే అభివృద్ధి అనే బాటలో ఎన్ని దుష్ట శక్తులు అడ్డుపడ్డా వెనకడుగు వేయరని విన్నాను అధ్యక్ష. ఇదే నిజమైతే మా పాడేరు పట్టణం కూడా ఎన్ని దుష్ట శక్తులు అడ్డుపడ్డా తమ్ముడు తనవాడైనా ధర్మం తప్పకూడదనే నినాదంతో పాడేరు రోడ్డు విస్తీర్ణం చేసి చూపించి టీడీపీ ప్రభుత్వం పార్టీల పక్షం కాదు ప్రజల పక్షమని నిరూపించుకుంటారని కోరుకుంటున్నాను అధ్యక్ష. ఇంకా మా మన్యం బాధలు ఎన్నో చెప్పాలని ఉంది. చెప్పే ఓపిక నాకున్నా వినే ఓపిక మీకు ఉండాలి. సమయం కూడా కావస్తుంది. కావున మరొకసారి మీ అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను అధ్యక్ష. Thank you.